రైట్, ఇప్పుడు మనం ఒక ఇంట్రెస్టింగ్ హెడ్లైన్ చూసుకోవచ్చు, ప్రభుత్వం వర్సెస్ సివిల్ సప్లైస్. సో ఈ నిన్నటి మొన్నటి వరకు రేషన్ కార్డులకు సంబంధించిన డాటా ఏదైతే బయటకు రిలీజ్ అయిందో దానికి మాకు సంబంధం లేదు, సివిల్ సప్లైస్లో ఉన్నటువంటి ఒక ఉన్నతాధికారి రిలీజ్ చేసిండు అన్న విధంగా ప్రభుత్వం వ్యవహరిస్తోంది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. దానికి సంబంధించిన ఒక వార్త వచ్చింది చాలా ఇంట్రెస్టింగ్గా, సివిల్ సప్లైస్పై సీఎంఓ సీరియస్ అయిందట. సో వీళ్ళ మీద సీఎంఓ సీరియస్ ఎందుకు అంటే ఈ కుల గణన ఆధారంగా, సో ఏదైతే పార్ట్ ఆప్షన్ ఉందో కుల గణన ఆధారంగా కులగణన ఆధారంగా లిస్టు రెడీ చేసినామని సివిల్ సప్లైస్ ఎప్పుడైతే ఆ లిస్ట్ రిలీజ్ చేసిందో దానివల్ల తెలంగాణలోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలలో, అన్ని ఊర్లలో, అన్ని పట్టణ కేంద్రాలలో, అన్ని మున్సిపాలిటీలలో ఒక గందరగోళమైన పరిస్థితి ఏర్పడ్డది. మనం రోజు వార్తలు చెప్పుకుంటూ ఉన్నాం. సో ఈ గందరగోళ పరిస్థితికి మొత్తం సివిల్ సప్లైస్ వాళ్ళే కారణము. ఎందుకంటే కులగణన ఆధారంగా లిస్ట్ రిలీజ్ చేసినామని వాళ్ళు తప్పుడు సంకేతాలు ఇచ్చారు. దాని ద్వారా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ వాళ్ళు విమర్శలు మొదలుపెట్టారు. అండ్ సో అర్హులైన వాళ్ళు లొల్లి పెట్టిర్రు గ్రామాలలో, అర్హుల ఆందోళన. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీకి అన్నీ ఒక రకంగా చేదు అనుభవాలని చెప్పుకోవచ్చు. సో మరి ఇది నిజంగా దీనికి ఈ వార్తనైతే ఇవాళ సివిల్ సప్లైస్లో ఉన్నటువంటి ఒక ఉన్నతాధికారి చేసిండు, మాకు సంబంధం లేదు, కులగణన ఆధారంగా లిస్ట్ రిలీజ్ చేయమని మేము ఏం అనలేదు. సో ఉన్న ఫలంగా ఈ లిస్ట్ ఎట్లా గ్రామాలకు పోయిందని చెప్పేసి ముక్కున వేలేసుకుంటున్నాము అన్న విధంగా వార్తనైతే రాసిరు. కానీ నాకున్న అనుమానం ఏంటంటే ఒక ప్రభుత్వాన్ని కాదని సివిల్ సప్లైస్ వాళ్ళు మొత్తం అన్ని గ్రామాలకి అన్ని సెక్రటరీలకు అందరు సెక్రటరీలకు ఎంపీడీఓలకు లిస్టు రిలీజ్ చేస్తారా, ఫార్వర్డ్ చేస్తారా, ఆదేశాలు వస్తాయా అనేది ఒక పెద్ద అనుమానం ఇక్కడ. సో చాలామంది కూడా అనుమానం ఉంది. దాన్ని ఒకసారి చూద్దాం మనం. కమిషనరేట్ కొత్త రేషన్ కార్డుల జాబితా రిలీజ్పై అసహనం, కమిషనరేట్ ఆఫీసర్ల అనాలోచిత నిర్ణయం వల్లే, అందుకే ప్రజల నుంచి విమర్శలు. సీఎం రేవంత్ చొరవతో వివాదానికి ఫుల్ స్టాప్. వీడియో కాన్ఫరెన్స్లో ప్రజలకు క్లారిటీ ఇచ్చిన మంత్రులు. మళ్ళీ మంత్రులు అందరూ ఎగేసుకొని పోయి ప్రెస్ మీట్లు పెట్టి దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఏర్పడ్డది. మేము అందరికి ఇస్తాం రేషన్ కార్డులు, కేవలం వాళ్ళకే కాదు. ఇక దీంట్లో దీంట్లో వీళ్ళు ఇది కాదన్నట్టుగా ఈ కులగణన ఆధారంగా లిస్ట్ చేయడమే కాకుండా ఆందోళన వచ్చిన తర్వాత మళ్ళొక నోట్ రిలీజ్ చేసిరు. మళ్ళొక నోట్లో ఏం చెప్పారంటే కులగణన ఆధారంగా ఇచ్చిన లిస్టును వెరిఫై చేస్తాం వెరిఫై చేస్తాం దాంతోపాటు కొత్త అప్లికేషన్లు తీసుకుంటాం, మళ్ళా కొత్త దరఖాస్తులు కొత్త దరఖాస్తులు తీసుకుంటాం.
ఏంది మళ్ళీ ఒక నోటీస్ రిలీజ్ చేసారు వీళ్ళు సివిల్ సప్లైస్ వాళ్ళు. కులగణన ఆధారంగా ఆల్రెడీ లిస్ట్ ఇచ్చినాం కదా, వాటిని వెరిఫై చేస్తాం, క్రాస్ చెక్ చేస్తాం, విచారణ చేస్తాం, తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన దరఖాస్తులు కూడా తీసుకుంటామని. ఇక దీంతో మళ్ళీ ఏమైంది, కులగణన ఆధారంగానే లిస్ట్ ఉంటుందని మళ్ళీ నొక్కి చెప్పినట్టు అయిపోయింది వాతావరణం. సో ఇట్లా ఈ ఈ ఈ ధోరణి ఏదైతే ఉందో అది ప్రభుత్వం మాకు సంబంధం లేదు, సివిల్ సప్లైస్ వాళ్ళు ఉన్న ఫలంగా ఒక్కసారి ఇచ్చారు, ఇది మేము ఇంకా నిర్ణయం తీసుకోలేదు అన్నట్టుగా వార్త తెచ్చి దాన్ని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సివిల్ సప్లైస్ కమిషనరేట్ కమిషనరేట్పై సీఎంఓ ఆగ్రహంగా ఉన్నట్టు సెక్రటేరియట్ వర్గాల్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. కమిషనరేట్ ఆఫీసర్ల అనాలోచిత నిర్ణయంతో ప్రజల్లో గందరగోళం ఏర్పడడం విపక్షాలకు అస్త్రంగా మారిందని తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. రెండు రోజుల కిందట గ్రామాల్లో కొత్త రేషన్ కార్డుల జా అధి లబ్ధిదారుల జాబితా బహిర్గతమైంది. ఆ జాబితాలో పేర్లు లేకపోవడంతో దరఖాస్తుదారులు ఆందోళనకు దిగారు. ఇదే విషయంపై బీఆర్ఎస్ అధికార పార్టీ ఇరకాటంలో పెట్టింది. దీంతో ఫారిన్ టూర్లో ఉన్న సీఎం సీఎం రేవంత్ ఈ విషయంపై అక్కడి నుంచే స్పందించారు. వెంటనే ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని సంబంధిత ఆఫీసర్ల నుంచి ఆదేశించినట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఆ విషయం ఏంటంటే ఇక్కడ కులగణన ఆధారంగానే నువ్వు లిస్టు రెడీ చేసేటమైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నాం, ప్రజావాణిలో చేసుకున్నాం, ప్రజావాణి ప్రజాపాలన, మరి ఈ దరఖాస్తులన్నీ ఏడిపోయినట్టు అని బీఆర్ఎస్ వాళ్ళు, విపక్షాలు, మా తెలంగాణ ప్రజానికం కూడా అందరూ కూడా ప్రశ్నించారు. సో దానికి సంబంధించిన వార్త చూద్దాం. ఓ కీలక ఆఫీసర్ వాళ్ళ వివాదం ఈ నెల ఇరవై ఆరున రిపబ్లిక్ డే నుంచి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపట్టాలని ప్రభుత్వం భావించింది. ఆ ప్లాన్ కాస్త సివిల్ సప్లైస్ కమిషనరేట్లోని ఓ కీలక ఓ కీలక అధికారి వల్ల అధికారి వల్ల అధికారి తీరు వల్ల బూడిద పాలైందని సీఎంఓ వర్గాల టాక్. సదరు ఆఫీసర్ అనాలోచిత నిర్ణయం వల్లే రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో గందరగోళం నెలకొన్నదని, సమగ్ర కుటుంబ సర్వే ప్రతిపాదికన కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తున్నట్టు ఆ కీలక అధికారి నిర్ణయించుకొని ఈ మేరకు జాబితాను సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. వాస్తవానికి రేషన్ కార్డుల జారీ కోసం ప్రభుత్వం ప్రజాపాలనలో ప్రత్యేకంగా దరఖాస్తులు స్వీకరించింది. ఆ టైంలో దాదాపు పదకొండు వేల పదకొండు లక్షల పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల అప్లికేషన్లు వచ్చాయి. కానీ ఆ దరఖాస్తులను పక్కన పెట్టి కేవలం కులగణన ఆధారంగా కొత్త రేషన్ కార్డుల జారీకి నిర్ణయం తీసుకోవడం ఏమిటి? ఇది ఆ కీలక అధికారి సొంత నిర్ణయమా లేక ప్రభుత్వ నిర్ణయమా అనే చర్చ సెక్రటేరియట్ల వర్గాల జరుగుతుంది. అసలు సివిల్ సప్లైలో కీలక అధికారి ప్రభుత్వం కాదని అంత చేస్తారా, లేదా గందరగోళం ఏర్పడ్డది, తీవ్రమైన విమర్శలు వచ్చినాయి కాబట్టి దిద్దుబాటు చర్యల్లో భాగంగా విషయాన్ని డైవర్ట్ చేయడం భాగంగా ప్రభుత్వం ఇట్లా నిర్ణయం తీసుకుందా అనేది మనం కొంత ఆలోచన చేయాలి. ఇక గ్రామాలకు జాబితా ఎలా చేరింది? ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నిర్వహించే గ్రామ సభల్లో రేషన్ కార్డుల లబ్ధిదారులను ప్రకటించి అభ్యంతరాలను తీసుకోవాలని ప్రభుత్వం భావించింది. కానీ అప్పటికే గ్రామాల్లో కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారుల లిస్టు చేరింది. ఆ లిస్టులో పేరు లేని వారు ఆందోళనకు దిగారు. ప్రతి గ్రామంలోనూ ఇదే పరిస్థితి నెలకొన్నది. దరఖాస్తులతో సంబంధం లేకుండా ఇష్టానుసారంగా లబ్ధిదారులను ఎంపిక చేశారనే ప్రచారం మొదలైంది. అదే టైంలో బీఆర్ఎస్ లీడర్లు ఆ వివాదానికి మరింత ఆజ్యం పోసేందుకు శ్రీకారం చుట్టారు. కులగణన ప్రకారం రేషన్ కార్డులు ఇవ్వడం ఏంటి, అలాంటప్పుడు ప్రజాపాలనలో దరఖాస్తులు ఎందుకు తీసుకున్నట్టు అని ప్రశ్నించారు. కాగా ఇంతకీ గ్రామ గ్రామాల్లోకి లబ్ధిదారుల లిస్టు ఎలా చేరిందో ఎవరికి అంతు చిక్కడం చిక్కని ప్రశ్నగా మిగిలిందనే చర్చ ప్రభుత్వ వర్గాల్లో జరుగుతుంది. సో సీఎం చొరవతో వివాదానికి ఫుల్ స్టాప్. రేషన్ కార్డుల వివాదాన్ని పరిష్కరించాలని సివిల్ సప్లైస్ కమిషనరేట్ శనివారం జనవరి పద్దెనిమిదిన జారీ చేసిన నోట్ మరింత వివాదాన్ని సృష్టించేలా ఉందనే విమర్శలు వచ్చాయి. కులగణన ఆధారంగా అర్హులకు కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తాం, ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్లు పరిశీలిస్తాం, కొత్త దరఖాస్తులను తీసుకుంటామని నోట్లో ప్రకటించింది. కులగణన ఆధారంగానే రేషన్ కార్డులు ఇస్తామనే విషయాన్ని మరోసారి నొక్కి చెప్పే ప్రయత్నం ఈ నోట్ ద్వారా చేశారని విమర్శలు వచ్చాయి. ఈ విషయం కాస్త ఫారెన్ టూర్లో ఉన్న సీఎం revanth reddy వద్ద చేరడంతో ఆయన వెంటనే స్పందించారు. గ్రామాల్లో నెలకొన్న గందరగోళ పరిస్థితులపై జిల్లా కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రేషన్ కార్డులపై కొనసాగుతున్న వివాదానికి వెంటనే ఫుల్ స్టాప్ పెట్టాలని సూచించినట్లు సమాచారం. సో మొత్తంగా రేషన్ కార్డులకు సంబంధించిన విషయం అయితే చాలా పెద్ద గందరగోళానికి అయితే దారితీసింది. సో ఇవాళ నుంచి మేబీ ఇవాళ నుంచనే గ్రామ సభలు అయితే మొదలు కాబోతున్నాయి. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తారీఖు దాకా గ్రామ సభలలో అటెండ్ కానీ ఏమైనా సమస్యలు ఉంటే తెలుపుకోండి. అధికారి వల్ల అధికారి తీరు వల్ల బూడిద పాలైందని సీఎంఓ వర్గాల టాక్. సదరు ఆఫీసర్ అనాలోచిత నిర్ణయం వల్లే రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో గందరగోళం నెలకొన్నదని, సమగ్ర కుటుంబ సర్వే ప్రతిపాదికన కొత్త రేషన్ కార్డులను జారీ చేస్తున్నట్టు ఆ కీలక అధికారి నిర్ణయించుకొని ఈ మేరకు జాబితాను సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. వాస్తవానికి రేషన్ కార్డుల జారీ కోసం ప్రభుత్వం ప్రజాపాలనలో ప్రత్యేకంగా దరఖాస్తులు స్వీకరించింది. ఆ టైంలో దాదాపు పదకొండు వేల పదకొండు లక్షల పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల అప్లికేషన్లు వచ్చాయి. కానీ ఆ దరఖాస్తులను పక్కన పెట్టి కేవలం కులగణన ఆధారంగా కొత్త రేషన్ కార్డుల జారీకి నిర్ణయం తీసుకోవడం ఏమిటి? ఇది ఆ కీలక అధికారి సొంత నిర్ణయమా లేక ప్రభుత్వ నిర్ణయమా అనే చర్చ సెక్రటేరియట్ల వర్గాల్లో జరుగుతుంది. అసలు సివిల్ సప్లైలో కీలక అధికారి ప్రభుత్వం కాదని అంత చేస్తారా, లేదా గందరగోళం ఏర్పడ్డది, తీవ్రమైన విమర్శలు వచ్చినాయి కాబట్టి దిద్దుబాటు చర్యల్లో భాగంగా విషయాన్ని డైవర్ట్ చేయడం భాగంగా ప్రభుత్వం ఇట్లా నిర్ణయం తీసుకుందా అనేది మనం కొంత ఆలోచన చేయాలి. ఇక గ్రామాలకు జాబితా ఎలా చేరింది? ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు నిర్వహించే గ్రామ సభల్లో రేషన్ కార్డుల లబ్ధిదారులను ప్రకటించి అభ్యంతరాలను తీసుకోవాలని ప్రభుత్వం భావించింది. కానీ అప్పటికే గ్రామాల్లో కొత్త రేషన్ కార్డుల లబ్ధిదారుల లిస్టు చేరింది. ఆ లిస్టులో పేరు లేని వారు ఆందోళనకు దిగారు. ప్రతి గ్రామంలోనూ ఇదే పరిస్థితి నెలకొన్నది. దరఖాస్తులతో సంబంధం లేకుండా ఇష్టానుసారంగా లబ్ధిదారులను ఎంపిక చేశారనే ప్రచారం మొదలైంది. అదే టైంలో బీఆర్ఎస్ లీడర్లు ఆ వివాదానికి మరింత ఆజ్యం పోసేందుకు శ్రీకారం చుట్టారు. కులగణన ప్రకారం రేషన్ కార్డులు ఇవ్వడం ఏంటి, అలాంటప్పుడు ప్రజాపాలనలో దరఖాస్తులు ఎందుకు తీసుకున్నట్టు అని ప్రశ్నించారు. కాగా ఇంతకీ గ్రామ గ్రామాల్లోకి లబ్ధిదారుల లిస్టు ఎలా చేరిందో ఎవరికి అంతు చిక్కడం చిక్కని ప్రశ్నగా మిగిలిందనే చర్చ ప్రభుత్వ వర్గాల్లో జరుగుతుంది.
సో సీఎం చొరవతో వివాదానికి ఫుల్ స్టాప్. రేషన్ కార్డుల వివాదాన్ని పరిష్కరించాలని సివిల్ సప్లైస్ కమిషనరేట్ శనివారం జనవరి పద్దెనిమిదిన జారీ చేసిన నోట్ మరింత వివాదాన్ని సృష్టించేలా ఉందనే విమర్శలు వచ్చాయి. కులగణన ఆధారంగా అర్హులకు కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తాం, ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్లు పరిశీలిస్తాం, కొత్త దరఖాస్తులను తీసుకుంటామని నోట్లో ప్రకటించింది. కులగణన ఆధారంగానే రేషన్ కార్డులు ఇస్తామనే విషయాన్ని మరోసారి నొక్కి చెప్పే ప్రయత్నం ఈ నోట్ ద్వారా చేశారని విమర్శలు వచ్చాయి. ఈ విషయం కాస్త ఫారెన్ టూర్లో ఉన్న సీఎం revanth reddy వద్ద చేరడంతో ఆయన వెంటనే స్పందించారు. గ్రామాల్లో నెలకొన్న గందరగోళ పరిస్థితులపై జిల్లా కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రేషన్ కార్డులపై కొనసాగుతున్న వివాదానికి వెంటనే ఫుల్ స్టాప్ పెట్టాలని సూచించినట్లు సమాచారం. సో మొత్తంగా రేషన్ కార్డులకు సంబంధించిన విషయం అయితే చాలా పెద్ద గందరగోళానికి అయితే దారితీసింది. సో ఇవాళ నుంచి మేబీ ఇవాళ నుంచనే గ్రామ సభలు అయితే మొదలు కాబోతున్నాయి. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తారీఖు దాకా గ్రామ సభలలో అటెండ్ కానీ ఏమైనా సమస్యలు ఉంటే తెలుపుకోండి.